శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025 సంవత్సరం జూలై నెల మూడవ రాశి మిథున్ రాశి 1వ తారీఖు దగ్గర నుంచి జూలై నెల 1 నుంచి 7వ తారీఖు వరకు ముందుగా వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాలు ఎట్లా ఉన్నాయో చూసుకుందాం. ఇప్పుడు ఈ రాశి వాళ్ళకి, ఈ మిథున రాశికి దాదాపుగా చాలా బాగున్నదని చెప్పాలి. శుక్రుడు, బుధుడు, కుజుడు, కేతువు 4 గ్రహాలు బాగున్నాయి. ఎందుకంటే సగం బాగుంటుంది చాలా గొప్ప. ఇప్పుడు శాంతం బాగుండని పరిస్థితి వస్తుంది. ఎట్లా ఉందంటే రైల్వే స్టేషన్ పోయి రైలు ఎక్కుదామంటే అక్కడ బాంబులు పెట్టేట్టున్నారు. బస్ స్టాండ్కి పోయి బస్సు ఎక్కుదామంటే బాంబులు పెట్టేట్టున్నారు. మార్కెట్ పోయి కూరగాయలు తెద్దామంటే బాంబులు పెట్టేట్టున్నారు. ఎక్కడే బాంబు అవుతుందో మనం ఏమవుతామో తెలియదు. మరి అంతఃశత్రువులు అంటారు వీళ్ళు. మరి వీడి శత్రుత్వం అనేది తనకు తాను చచ్చి కూడా యువతల వాళ్ళని చంపటంట, అది ఉగ్రవాదం. తను చచ్చినా పర్వాలే, ఓ 100 మంది చావాలి, లేకపోతే 10 మంది ఇద్దరైనా చావాలి, వాళ్ళు చచ్చి తను చస్తే పర్వాలే. ఇటువంటిది దానివల్ల వచ్చే లాభం ఏంటో తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల్లో వ్యాపారం బాగుంటుంది, ఇల్లు కట్టుకుంటానికి వీలుగా ఉంది, ఇల్లు అమ్ముకునే వాళ్ళు, ఇంటి సామాను అమ్ముకునే వాళ్ళకి బాగుంది, పొలాలు కొనుక్కుంటానికి అవకాశం ఉంది, మంచి జ్ఞానం కలిగి ప్రవర్తిస్తారు. తర్వాత చదువు కానీ, విదేశీ యానం కానీ, ఉద్యోగాలు కానీ సరిగ్గా పనిచేసేటట్లుగా లేవు. ఇవాళ ఉద్యోగం చేస్తున్నాను అంటే ఈ ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియదు. ఇవాళ దాదాపు ఏ ఉద్యోగం చేసినా కనీసం 70-80 వేలు సంపాదిస్తే కానీ పిల్లల చదువు, ఉండటానికి ఇల్లు, అద్దె, వీటన్నిటికీ 70-80 వేలు కనీసం ఖర్చు అవుతుంది. ఇవాళ ఉద్యోగాలు ఎట్లా ఉన్నాయంటే కొత్తగా వచ్చేవాడైతే 20,000కు వస్తాడు, పాతవాడికి 80,000 ఇవ్వాలి, వీడిని తీసేసి వాడిని పెట్టుకోవాలి. కష్టపడతాడు, ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటాడు, కొంత అడ్వాన్స్ కడతాడు, నెలకు 15,000 చొప్పున కట్టుకుంటూ అద్దెవార బాకీ తీర్చుకుందామని అపార్ట్మెంట్కి ఒక 10 లక్షలు కడతాడు, మిగతా తీర్చుకుందామని మొదలు పెడతాడు, ఉద్యోగం ఊడిపోతుంది.
ఈ ఉద్యోగం ఊడిపోతే ఏంటి, సగం వరకు కట్టాడు, మిగతాది కట్టలేదు, బ్యాంకు వాడు వేలం వేశారు, రూపాయి చేతికి రాలే, ఉన్న డబ్బులు అటు పోయింది, ఉద్యోగం పోయింది, పరిస్థితి ఏమిటి? ఇట్లా విపరీతమైన సమస్యలు వస్తున్నాయి. ఈ విపరీతమైన సమస్యలు ఎట్లా ఉన్నాయంటే, నడుస్తూ నడుస్తూ ఉండగా ఏమీ లేదు, కాలు ఎత్తేద్దామంటే కాలు పైకి లేవదు, చేతి చెయ్యి ఉంది, వేళ్ళట పట్టుకుంటాను లేదు. ఏమిటంటే జ్వరం వచ్చింది. ఏం జ్వరం అంటే చికెన్ గున్యాటది. సంవత్సరం సంవత్సరంన్నరైనా సరే ఆ నొప్పులు తగ్గవు, వేళ్ళు వంగవు. విని చూడండి ఎందుకు వస్తున్నాయి. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఏరికైనను తప్పదన్నా అని చెప్పింది. ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించాలని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పాడు. ఇటువంటి అనుభవాల నుంచి తప్పించుకోవాలి అంటే తెలిసి పాపం చేయకూడదు. తెలిసి ఎప్పుడూ మనం సరిగ్గా ఉండాలి, సరిగ్గా బతకాలనుకుంటే మనం తింటూ కాకికో కుక్కకో పందికో మనిషికో ఎవరికో అంత పెట్టచ్చు నేర్చుకోవాలి. ఎన్ని పెట్టినా సరే ఒక జీవాన్ని ఇబ్బంది పెట్టకూడదు. నోరు లేని జీవాలు ఉన్నాయి, పిల్లలు తయారవుతున్నారు, క్యాట్ బాల్ తయారు చేస్తారు. ఆ క్యాట్ బాల్తో చెట్ల మీద ఉన్న పక్షులను కొడతాడు. 10 సార్లు గురి చూస్తే ఒకసారైనా దాని దగ్గర చస్తుంది కిందపై. మరి ఆ గూట్లో ఉన్న పిల్లల్ని ఏడుస్తున్నాయి. ఒకడు ఏం చేస్తాడు, ఇంటికి అడ్డం వచ్చిందని పెద్ద వృక్షాన్ని కొట్టేస్తాడు. దాంట్లో రకరకాలైన పక్షులు ఉన్నాయి, వాటికి నివాసం పోతుంది. ఇట్లాంటి పాపాల నుంచి బయటపడాలి. నీకు ఎంత జాతకం బాగున్నా ఎప్పుడు ఏది చేయాలో ఆలోచించాలి. ఖచ్చితంగా ఇంటికి అడ్డం వచ్చినప్పుడు చెట్టు కొట్టాలి అంటే అదే విత్తనం ఇంకో చోట చెట్టు వేసి కొద్దిగా పెరిగి అది చావదు, చెట్టు బతికింది బతికించాము అన్న తర్వాత ఆ చెట్టును కొట్టాలి. బావి పూడ్చాలి అంటే ఇంకో చోట బావి తవ్వి ఈ నీళ్లు అందులో కొద్దిగా అన్ని పోసి ఈ బావి పూడ్చాలి. అయితే ఈ మాట చెప్పా కదా అని ఒకరిని చంపాలంటే ఇంకొకరిని బతికించి చంపమని లేదు, బతికించే పద్ధతే కావాలి. తప్పనిసరి ఇంటికి అడ్డం వచ్చినప్పుడు, లేకపోతే ఆ బావి మునిగెత్తిపోయి దానివల్ల ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు పూడ్చాలి. అట్లాంటి పరిస్థితుల్ని అధిగమించి ముందుకు వెళితేనే మనం బాగుపడతాం. ఒకప్పుడు మన భారతదేశంలో శత్రు దేశాల దగ్గరికి వెళ్ళిపోయి అధోగతి పట్టింది. మనకు కూడా ఆ రోజుల దగ్గరికి వస్తున్నాయేమో అనిపిస్తోంది. మన చేతిలో ఉన్న ప్రభుత్వం మనకు లేకుండా పోయేట్లుంది. మన అన్నం మనకు నోట్లో పోయే పరిస్థితి లేకుండా పోయేటట్లుంది. కాబట్టి అందరూ కూడా మంచి వాళ్ళు, జ్ఞానం గల వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి మంచిని చెప్పుకోవడం, మంచిని అవలంబించడం చాలా అవసరం. మిథున రాశి బాగుంది కానీ జన్మలగ్న రీత్యా ఎట్లా ఉంది అనేది తప్పనిసరిగా చూసుకోవటం చాలా అవసరం. కాబట్టి ఈ రాశి వాళ్ళు, మిథున రాశి చాలా మంచి రాశి, వ్యాపారం బాగుంటుంది, మరి భూమి కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ సాగుతాయా లేవంటే జన్మలగ్న రీత్యా మాత్రం చూసుకోక తప్పదు. అట్లా చూసిన తర్వాతే మీరు ముందుకు అడుగు వేయండి. నే బాగున్నది అని చెప్పాను, ముందుకు అడుగేసామంటే మీరు బాగుందని చెప్పారు, నాకు ఇట్లా అయిందని చెప్పొద్దు. మీరు ఏ పని చేయాలన్నా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, మీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకొని ఎట్లా ప్రవర్తించాలో చూసుకోండి. మంచి విషయాన్ని చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు.
ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.